ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం నుండి. కాబట్టి మీరు సమాధానమును బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకున్నట్టు యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయంతోనూ సాత్వికంతోనూ నడుచుకునవలెనని ప్రభును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలుకొనుచున్నాను. శరీరము ఒకటే, ఆత్మయు ఒక్కడే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ కలిగి ఉండుటకు పిలువబడితిరి. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు. అయితే మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరం యొక్క పరిమాణం చొప్పున కృప ఇయ్యబడెను. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెను అని చెప్పబడి ఉన్నది. ఆరోహణమైన అనగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగినని అర్థమిచ్చున్నది కదా. దిగినవాడు తానే సమస్తము నింపినట్లు ఆకాశ మండలంలన్నిటి కంటే మరీ పైకి ఆరోహణమైన వాడనై ఉన్నాడు. మనమందరము విశ్వాస విషయంలోను దేవుడి కుమారుని గురించిన జ్ఞాన విషయంలోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించెను. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోనట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయముల్లో ఎదుగుదాము. ఆయన శరీరమై ఉన్నాడు. ఆయన నుండి సర్వశరీరం చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణం చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది.
కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకోవలదని ప్రభునందు సాక్ష్యమిచ్చున్నాను. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలో ఉన్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవముల నుండి వేరుపరచబడిన వారై తమ మనసు నాకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమను తామే కాముకత్వమునకు అప్పగించుకొనిరి. అయితే మీరు యేసుని గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన మీరు అలాగూ క్రీస్తుని నేర్చుకున్నవారు కారు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపో మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలిగా సృష్టింపబడిన నవీన స్వభావం ధరించుకొనుడి. మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడటం మాని ప్రతివాడు తన పొరుగువాడితో సత్యమే మాట్లాడవలెను. కోప్పడకుడి గాని పాపం చేయకుడి. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటీకుడి. దొంగిలివాడు ఇక మీద దొంగిలక అక్కరగలవాడికి పంచిపెట్టకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. వినువానికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదన్నా మీ నోటికి రానియకుడి. దేవుని పరిశుద్ధాత్మ దుఃఖపరచకుడి. విమోచన దినం వరకు ఆయనందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వం మీరు విసర్జించుడి. ఒకరినొకడు ఒకరి ఎడల ఒకడు దయగలిగి కరుణహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు ఒకరినొకడు క్షమించుడి. మహాపరిశుద్ధుడైన యేసుక్రీస్తు స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీ వాక్యాన్ని బిడ్డలకు బోధించారు ప్రభువా. నీ ఆత్మచేత ప్రభువా ప్రతి ఒక్కరు ప్రభువా ఐక్యము కలిగిన వారిగా జీవించాలని ప్రభు కోరుకున్నారు. అటు నీ వాక్యాన్ని బట్టి నీకు లాదిస్తూ స్తోత్రాలు. నీ ఆత్మను దుఃఖపరచకూడదని ప్రభు వాగ్దానం చేస్తున్నారు ప్రభా. నీ పరిశుద్ధాత్మ యందు ప్రభా బిడ్డల ప్రభా పరిపూర్ణంగా తీర్చబడటం కృప చూపించమని, నవీన స్వభావం ధరించుకునే యొక్క ధన్యతను ప్రభు బిడ్డలు దయచేయమని, ప్రతి ఉదయం ప్రభు బిడ్డలతో కోప్పడే దేవుడు ప్రభు పరిశుద్ధాత్మ ప్రతి బిడ్డపై నీ యొక్క అనుకూలమైన వచనము, కృతజ్ఞత వచనము, క్షేమకరమైన యొక్క అదిగో ప్రభు ఆ యొక్క కార్యాల ప్రభు జరుగునుగా కేసురావులు అబద్ధాలు ఆ యొక్క ఆత్మ నుంచి విడుదల ఇచ్చేయండి. సంపూర్ణ జ్ఞానంతో నింపు ప్రభు. నీలాగా పోలి నడుచుకునే కృపను, శక్తిని, సామర్థ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.